నిజామాబాద్ జిల్లా పరిధిలో పర్సు పోయిందని ఓ మహిళ ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్కు వెళ్లగా సీఐ చితకబాదిన ఘటనపై ఎమ్మెల్సీ కవిత ఎక్స్లో స్పందించారు. ఇదేనా ప్రజాపాలన అంటూ సర్కార్ను ప్రశ్నించారు. ఓ ఆడబిడ్డ కష్టం చెప్పుకోవడానికి వస్తే కుటుంబ పెద్దగా సమస్యను పరిష్కరించాల్సిన పోలీసు అధికారి మానవత్వం మరిచి మహిళపై లాఠీతో దాడి చేయడం అమానుషమని అన్నారు. భాగ్యపై దాడి చేసిన సీఐపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు బాధిత మహిళకు సత్వరం న్యాయం చేయాలని ఆమె డీజీపీని డిమాండ్ చేశారు. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాకు పూర్తిస్థాయి పోలీస్ కమిషనర్ నియమించి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని సీఎం రేవంత్ రెడ్డిని ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేశారు.
నాకేమద్దు, నా తాళం చేయి ఒక్కటే చాలమ్మా, నాకు కోలను మూయేది నాకు అనని నేను మళ్ళా పోయినా. మళ్ళా పోతే ఆయనతో వెనకకెళ్ళి ఆయనతో పెద్ద సార్ వచ్చిండు. ఆయన వచ్చేది కూడా నేను చూసుకోలేదు. అయితే ఇక వచ్చి పటాపటా ఇక వేసిండు, పిర్రల మీద కొట్టిండు, మరో ఇటు తొడ మీద కొట్టిండు. తొడ కమిలిపోయింది, పిర్రలు బాగా కమిలిపోయినాయి. ఇట్లా మస్తు అవస్థ అంటే అవస్థ. నిన్న నడవ రాకుండా ఉంటే నన్ను ఈమె ఎటు పోతుందో అని ఫాలో చేపించిండ్రు. ఫాలో చేస్తే ఇంకా ఈమె ఎల్లన్నా పడుతుందా లేకపోతే ఇంటికి పోతుందా అని మా దూపల్లి గేటు దాకా వచ్చిందంటే నా దగ్గర 50 రూపాయలు ఉన్నాయని నేను ఇక ఆడికెళ్ళి బండి మీద మా ఊరైన బండి మీద ఎక్కి ఆయన సగం రోడ్డుకు దిగిన. మళ్ళా వేరే ఆయన బండి మీద ఎక్కి ఆడికెళ్ళి మా గేటుకు దిగిన. మా ఆయన ముంగట ఇక నేను చెప్పిన ఏడ్చినైతే నాకు కూసుండొస్తలేదు, లేవస్తలేదు, పానం చొప్పుతలేదు, ఏం చొప్పుతలేదు, ఏమైందని అంటే ఇక చూపించిన దెబ్బలు నిన్న మన భర్తకు చూపించిన.